Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఇది నా morningroutine. ఫస్ట్ లేవగానే మైథిలిని క్లాస్కి పంపించాలి, కరాటే క్లాస్కి. సో దానికోసం అనేసి దాన్ని రెడీ చేసి క్లాస్కి అయితే పంపిస్తున్నాను. ఇది అరౌండ్ 5:55 ఆ టైం అవుతుంది. 5:45 అలా లేస్తాము. దాన్ని కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి పంపించేస్తాను. ఇలా డ్రెస్ వేసుకొని వెళ్ళాలన్నమాట. అక్కడికి వెళ్ళాక బెల్ట్ వేసుకుంటారు. బెల్ట్ వేసుకున్నాక చెప్పులు వేసుకోకూడదు, అందుకని బెల్ట్ ఇంటి దగ్గర నుంచి వేసుకుని వెళ్ళకూడదు. చీకటిగానే ఉంటుంది. తను వెళ్ళే టైంకి తనే వెళ్తుంది, తనే వస్తుంది. నేనేం డ్రాపింగ్ అండ్ తీసుకురావాల్సిన అవసరం ఉండదన్నమాట. ఎప్పుడైనా టైం నాకున్నా లేకపోతే ఏదైనా పని మీద అటు వెళ్తే దింపుతాము, లేదంటే తీసుకొస్తాం. సాధ్యమైనంత వరకు అయితే తనే వెళ్ళి తనే వచ్చేస్తుంది, నాకు ఆ ప్రాబ్లం ఉండదు. ఇంకా ఎలాగో లేస్తాను కదా, నేను ఇంట్లో వర్క్ కూడా స్టార్ట్ చేసేసుకుంటాను. ఇగోండి అప్పుడే ఇక్కడంతా మెస్సీ ఉంది. సో స్టార్ట్ చేసి వాళ్ళకి చాలా వరకు క్లీన్ చేయాలి అని అనుకుంటున్నాను. సో ఎంతవరకు అవుతుందో మొత్తం బ్లాగ్ అయితే చూస్తూ ఉంటే తెలుస్తుంది. ఇప్పటికైతే 6:10 అవుతున్నది. వాళ్ళు కొంచెం లేట్ అయింది. మామూలుగా అయితే 6 కల్లా అక్కడ ఉండాలి, 7:30 వరకు ఉంటుంది, 1.5 అవర్ దగ్గర దగ్గరగా జాయిన్ చేసి నేను 2 మంత్స్ అయింది. సో ఎక్కడ ఏ అకాడమీ ఏంటి అనేటటువంటిది నేను మీకు ఫస్ట్ బెల్ట్ ఎగ్జామ్ అయ్యాక చెప్తానమాట. దానికి బెల్ట్స్ అనేటటువంటివి ఉంటాయి. లెవెల్స్ అనే బదులు వీళ్ళు బెల్ట్ అని కొలుస్తారనమాట. సో ఆ బెల్ట్ ఎగ్జామ్స్ లాగా ఉంటాయి. సరే అని ఇంక నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇక్కడ టమాటో పెసర బీరకాయ పప్పు ఇంకా చిక్కుడుకాయ కూర చేద్దామని చిక్కుడుకాయలని ఉడకబెట్టేస్తున్నాను. అండ్ ఇక్కడంతా కూడా గిన్నెలు అవి తోమేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి నేను ఎప్పుడు మార్నింగ్ వీడియో స్టార్ట్ చేసినా సరే ఏదో డిస్టర్బెన్స్ వెనకాల ఉంటుంది. సో ఖచ్చితంగా మళ్ళీ నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తున్నది. ఇక్కడ ముక్కుపుల్ల తీసుకున్నాను, చూపిస్తున్నాను అనమాట మీకు. సో క్లోజెస్ట్గా చూపిద్దాము అని చెప్పి ట్రై చేస్తున్నాను. సో ఇదండి ముక్కుపుల్ల అయితేను. ఇది నాకు వచ్చేసి 1000 రూపీస్ అంత పడింది, 1050 అంత పడింది. దాని తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి వంట అనేది స్టార్ట్ చేసేసాను. అండ్ ఇక్కడ వంట వాళ్ళు వచ్చేసి బీరకాయ పప్పు, తర్వాత చిక్కుడుకాయ కూర చేస్తున్నాను. బరబాటి అంటాం కదా, సో ఆ కూర చేస్తున్నాను. అండ్ మార్నింగ్ మార్నింగే కనుక ఇంకా హెడ్ బాత్ అది కూడా ఈరోజు అయిపోయింది. అంటే చాలా వరకు ఇవాళ లక్ష్మీవారం, సో బాబాగారి రోజు కనుక ప్రసాదం అది పంపించాలి, బాబాగారు పూజ అది చేసుకోవాలి. అందుకని ఇంకా హెడ్ బాత్ అది కూడా చేసేసాను అనమాట. సో ఇక్కడ మా వారికి ఇది స్పెషల్ రోటీ చేస్తున్నాను. దీని రెసిపీ తర్వాత డీటెయిల్గా చెప్తాను అనమాట. నేను ఈ లంచ్ బాక్స్ రోటీస్ అన్నీ కూడా మీకు సపరేట్గా చిన్న చిన్న వీడియోస్లో పోస్ట్ చేస్తాను, 2 మినిట్స్ అలాగా. సో అది ఎలా చేస్తాను ఏంటి అనేటటువంటిది. ఇక్కడ దొండకాయ కూర పప్పు చారు చేస్తున్నాను, బీరకాయ పప్పు కాదు. సో అన్నీ కలిపేసాను కనుక అలా పప్పుల చారులా చేసేస్తున్నాను. ఇక్కడ రైస్ ఇంకా ఆవిరిపోలేదు, మళ్ళీ విజిల్ పెట్టేశాను అనమాట. రోటీ స్పెషల్ అంటే ఏం లేదు, అన్నంతో చేసినటువంటి రోటీ అనమాట. జనరల్గా మనం రోటీ అంటే చపాతీ పిండితోనో జొన్న పిండితోనో చేస్తాం, అన్నంతో చేయం కనుక. సో అది రోటీ చూడండి ఎంత బాగా పొంగుతుంది, సాఫ్ట్గా ఉంటుంది మధ్యాహ్నం వరకు కూడాను చాలా బాగుంటుంది. ఇది ఉత్తినే తినచ్చు కూడాను, లేదంటే పెరుగు మంచి కాంబినేషన్, పెరుగు లేదా పచ్చడి మంచి కాంబినేషన్ ఉంటుంది.
చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ దీంట్లోకి ఏమేమి వేస్తారు, ఎలా వేస్తారు అదంతా మీకు నేను విడిగా చెప్తాను. నేను ఇప్పుడు చెప్పేసేయచ్చు, బట్ అంతా కూడా రోటీస్ అనేటటువంటి సెక్షన్ని సపరేట్గా చేయాలి అని నాకు అనిపించింది. అందుకనేసి ఎక్కువ సపరేట్గా చేసినప్పుడు చెప్తాను. మార్నింగ్ నాకు వచ్చేసి ఒక లిక్విడ్ ఐటము, ఒక కర్రీ, రోటీ, రైస్ పెడతాను మా వారికి. అక్కడ దొండకాయ అయితే వేగిపోయింది. కొంచెం దొండకాయలు ఉంటే వేయించేసాను అనమాట. ఆయనకి లంచ్ బాక్సెస్ కూడా సర్దేస్తున్నాను. అన్నం పప్పుచారు, సారీ కూర పప్పుచారు పెట్టేశాను. రోటీస్ చేసిన వెంటనే పెట్టేస్తాను, సాఫ్ట్గా ఉంటాయి, మూత పెట్టేస్తాను. అలాగని మీరు ఎంతసేపు బయట ఉంచినా కూడా అవి గట్టి పడవు, అన్నం ఉండడం వల్ల మెత్తగానే ఉంటాయి అన్నమాట. అంతతో ఇక్కడ రైస్ కూడా అయిపోతుంది. పాప కూడా మార్నింగ్ రైస్ తినేసి వెళ్తుంది, రైస్ పెట్టేస్తాను. ఎప్పుడైనా టిఫిన్స్ అనేవి తింటుంది. సో సాధ్యమైనంత వరకు అయితే అన్నం పెట్టేస్తాను. పిల్లలిద్దరికీ చక్కగా అన్నం పెట్టేస్తాను. మార్నింగ్ రైస్ కూడా అయిపోయింది అనమాట, చాలా బాగా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మధ్యాహ్నానికి కావాల్సిన సెక్షన్లో సర్దురాకుండాల్సినవన్నీ తీస్తున్నాను. నాకు ఇది వీళ్ళు వెళ్ళిన తర్వాత అవుతుంది. ముందైతే ఇల్లు గుమ్మాలు తుడిచేసాను. వీళ్ళకి హాలిడేస్ ఇచ్చారు మా పాపకి ఈ రోజు నుంచి. సో ఇది 12th అలాగ అనుకుంటాను. 12th 11th వరకు దానికి స్కూల్ ఉండింది. సో ఇది 12th అనమాట. ఇక్కడ నేను రోటీస్ చేసేసి దాన్ని కూర్చోబెట్టేసి వాళ్ళకి పెట్టేసి ఏదో ఒకటి అప్పుడు సర్దుకుంటే సెట్ అవుతుంది, లేకపోతే ఏం చేయనివ్వరు. దానికంటే ముందు అక్కడ వాషింగ్ కూడా బట్టలు వేయాలి, అవి కూడా చేయాలన్నమాట. చేసేసిన తర్వాత వీళ్ళు మార్నింగ్ నాకు వెళ్ళేటంత వరకు కాస్త హడావిడి హడావిడిగానే ఉంటుంది. మార్నింగ్ 6కి కరాటేకి వెళ్తుంది, 7:30కి వస్తుంది, ఫ్రెష్ అప్ అవుతుంది, 8:30 కల్లా ఇద్దరు వెళ్ళిపోతారు. 8:30 9 అవుతుంది బయలుదేరేసరికి. 9 to 9:30 నేను చిన్న గ్యాప్ లాగా తీసుకుంటాను. మళ్ళీ 9:30 తర్వాత 10 అవుతుంది, 9:30 కాదు 10 అవుతుంది. 10కి వాషింగ్ మిషన్లో బట్టలు వేయడం, మడత పెట్టడం, ఇలా అన్ని పనులు ఉంటాయన్నమాట. మళ్ళీ మధ్యాహ్నం లంచ్ ప్రిపేర్ చేయాలి, వేడిగా చిన్నదానికి అన్నం వండేసి పెట్టాలన్నమాట. అది అయ్యాక ఒక half an hour to 1 hour మళ్ళీ రెస్ట్ ఉంటుంది. మళ్ళీ పాపను స్కూల్ నుంచి తెచ్చుకోవడం, ఇలా రెగ్యులర్గా ఈ వర్క్స్తో అయితే ఉంటాను. సో స్కూల్ నుంచి తీసుకొద్దామని ఇప్పుడైతే వెళ్తున్నాను. అదే నా షాడో కనిపిస్తుంది చూడండి, అలా నడుస్తూనే ఉన్నాను, నడుస్తూనే ఉన్నాను అనమాట. దాని తర్వాత అండ్ వాషింగ్ మిషన్ వేసాను. ఇక్కడ పక్క బట్టలన్నీ కూడా ఉతుకుదామని లోపల కర్టెన్స్ అన్నీ తీసేసి వేసాను, పండక్కి క్లీన్ చేసేద్దామని చెప్పేసి. సో చూడండి బట్టలు అవన్నీ ఎలా సర్దుతున్నదంటే ఈ పిల్ల అలా సర్దుతున్నది, అస్సలు బాబోయ్ తట్టుకోలేకపోతున్నాను. కాలు కట్టేసుకోవాల్సి వస్తుంది నా కాలు. బియ్యం ప్యాకెట్ తెచ్చి 3 డేస్ అవుతుంది, ఇంతవరకు డబ్బాలో పోయలేదు. అలా ఉంటుంది నా నెగ్లిజెన్స్. ఒక్కొక్కసారి చేసేస్తాను ఫాస్ట్గానే, ఒక్కొక్కసారి నాకు కూడా సహకరించినప్పుడు ఇబ్బంది అవుతుంది. ముందు వాటర్ తెచ్చుకునేదాన్ని కింద నుంచి, ఇంకా అస్సలు ఒంట్లో బాగుండకపోవడంతో మళ్ళీ ప్యూరిఫైయర్ అనేది పెట్టించేశాను. ఇప్పుడు చూడాలి టేస్ట్ అది కూడా ఎలా ఉంటుంది ఏంటి అనేటటువంటిది. హెల్త్ అనేది చాలా ఇబ్బంది అవుతుందండి. ఏంటి ఇబ్బంది అనేటటువంటిది కూడా నేను మీకు చెప్తాను ఉండండి. సో అయితే ఈ వీడియోలో కానీ నేను నెక్స్ట్ అప్ కమింగ్ వీడియోస్లో చెప్తాను. ఎందువల్ల కూడా అంటే అది అర్థమైన తర్వాత మీకు వీడియోస్ కూడా నేను ఎందుకు రెగ్యులర్గా పోస్ట్ చేయట్లేదు అని కూడా తెలుస్తుంది. కొంతవరకు రెగ్యులరైజ్ చేశానని అనుకుంటున్నాను, కానీ ఇంకా రెగ్యులరైజ్ చేయాలి. సో ఇక్కడ చిల్లర డబ్బులన్నీ ఉంటాయి కదా, నా దగ్గర ఉండే చిల్లర డబ్బులన్నీ కూడా పిల్లల ముందు ఇలా డబ్బాలో వేయించడానికి చూపిస్తాను. సో that వాళ్ళు కూడా వేస్తూ ఉంటారన్నమాట. ఇక్కడ చిన్నది ఇంకా అంత వేయడానికి దానికి ఇది అవ్వట్లేదు, నోట్లో పెట్టేసుకుంటున్నది. అందుకని అన్నీ నేనే వేసేస్తున్నాను. చిల్లర డబ్బాలు ఇద్దరివి వేరే వేరేగా ఉంచుతాను. సో ఇద్దరు డబ్బాలోంచివి తీసేసి నేను ఇక్కడ ఇలా డబ్బాలోకి వేసేస్తున్నాను. కానీ చెప్పడం మాత్రం చిన్నప్పటి నుంచే చూపించాలి. మైథిలికి కూడా అలాగే నేర్పించాను. సో దాని డబ్బా దానికి ఇచ్చేసాను, అది డబ్బా పట్టుకొని కూర్చుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇంక దీన్ని ఈ క్లీనింగ్ అంతా స్టార్ట్ చేసేసే కంటే ముందు ఇగోండి నేను అక్కడ క్లీన్ చేసాను. ఆ గిన్నెలు క్లీన్ చేసి హాల్లో క్లీన్ చేశాను, వచ్చి ఇక్కడ బెడ్రూమ్. నాకు బర్నర్ అస్సలు స్టవ్ అనేది అస్సలు అంటే అస్సలు అస్సలు వెలగట్లేదు, చాలా ఇబ్బంది పెడుతున్నది. సో దానికోసం అనేసి బేకింగ్ సోడా, వంట సోడా ఉంటుంది కదా, వంట సోడా తర్వాత ఉప్పు, కొంచెం సర్ఫు, నిమ్మకాయ వేసేసి మంచిగా రుద్ది రుద్ది కడిగానండి. కానీ నాకు దానివల్ల కూడా డిఫరెన్స్ ఏం రాలేదు. సో మళ్ళీ ఏం చేశానంటే స్టవ్ దగ్గర ఉండేటటువంటి ఒక హోల్ని, మన బర్నర్ ఉంటుంది, ఆన్ అండ్ ఆఫ్ బటన్ ఉంటుంది కదా, దానికి ఒక చిన్న హోల్ ఉంటుంది. ఆ హోల్కి పినిస్తో బాగా పొడిస్తే అప్పుడు కొంతవరకు బెటర్ అయిందనమాట. ఇక్కడ వాషింగ్ మిషన్లో బట్టలు అవుతున్నాయి, అదేదో సర్దుతున్నది పిచ్చి సర్దుడు. నేను ఇక్కడ కొంతవరకు ఎందుకు ఇంత హెల్తీ ఇష్యూ అవుతున్నదంటే, ఫస్ట్ థింగ్ పిల్లలు పెద్దలు అవుతున్నప్పుడు ఇల్లు చిందరవందరగానే ఉంటుంది. ఎప్పుడు ఒకేలా మనం మెయింటైన్ చేయాలంటే అవ్వదు. ఎంత నీట్గా చేసినా సరే వాళ్ళు ఎక్కడో దగ్గర పీకుతూనే ఉంటారు, మనకి అలుపు వచ్చి ఆపేస్తామన్నమాట. సో ఇదండి ఇవాల్టి హాఫ్ వ్లాగ్. మీకు నెక్స్ట్ కంటిన్యూషన్ వ్లాగ్లో మిగతా విషయాలన్నీ మాట్లాడతాను. మరి ఇక్కడితో ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. Thank you, bye bye.